STAR నిమ్మల యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి ఈ రోజు అప్డేట్ మార్కెట్ యాభై ఆరు పాయింట్ ప్లస్లో ఉంది. బ్యాంక్ నిఫ్టీ తొంభై పాయింట్ ప్లస్. ప్రజెంట్ పెరిగిన స్టాక్లో చూసుకుంటే వినాలి ఫ్రెండ్స్, మన STAR నిమ్మల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియో నోటిఫికేషన్ అంతాయి. ఇవాళ జియో ఫైనాన్స్ నిన్న పెరిగింది, ఈ రోజు పెరిగింది. I Adani enterprise, Asian paint, power grid, Adani port, Reliance, hero motor, IndusInd bank, L and T, Tata motor, Apollo hospital, BEL, SBI, Tata steel ఇవన్నీ పెరిగిన స్టాక్ టాప్ గెయినర్స్ ఉన్నాయి. ఇక లూజర్స్ విషయానికి వస్తే internal, Zomato company, Reddy lab, Cipla, Bajaj fin service, Grasim, Bajaj finance, axis bank, SBI, Tata consumer, Titan, Kotak Mahindra ఇవన్నీ హాఫ్ పర్సెంట్ నుంచి పెరిగినాయి, తగ్గిన కంపెనీలు. యాక్టివ్ ఉన్న దాంట్లో జియో finance, Tata steel, internal, SBI, ITC, BEL, HDFC, Reliance ఇవి యాక్టివ్ వాల్యూమ్లో. యాక్టివ్ వాల్యూలో చూసుకుంటే జియో ఫైనాన్స్, హెచ్డిఎఫ్సి, ఎస్బీఐ, రిలయన్స్ ఇవి వాల్యూమ్లో. ఫిఫ్టీ టూ వీక్ హైలో ఉన్న స్టాక్లో తీసుకుంటే భారతీయ గ్రాసిమ్, హెచ్డిఎఫ్సి లైఫ్ ఈ రోజు వచ్చిన స్టాక్లో. లోలో ఉన్న స్టాక్లు ఏమీ లేవు. ఇకపోతే Nifty mid cap and small cap దాంట్లో ఏ ఏ కంపెనీలు పెరిగినాయో టాప్ గెయినర్లు ఒకసారి చూద్దాం. అందులో H HSCL Himadri speciality chemical ఇది వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్ పెరిగింది. గో ఇకపోతే ఈ కంపెనీలు చూడండి, ఇది నైన్ పర్సెంట్, ఏటీజీఎల్ వచ్చేసి సెవెన్ పర్సెంట్, ఎంజీఎల్ వచ్చేసి మంగ మహానగర్ గ్యాస్ ఎంజీఎల్ అంటే ఇది ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ దాకా ఉంది. రేమండ్ రేమండ్ లైఫ్ స్టైల్స్ ఇది వచ్చి five percent, G GSPL Gujarat state petro ఇది four and half percent, IDBI bank three point four percent. ఇవన్నీ పెరిగిన స్టాక్లో ఉన్నవి. ఇక లూజర్స్ విషయానికి వస్తే ఈరోజు Nifty mid cap small Nifty mid cap and small cap four hundred కంపెనీలో ఇవి వస్తే ఈ కంపెనీలో ఏబీసీ క్యాపిటల్ టూ మైనస్లో ఉంది. హోమ్ ఫస్ట్ ఫైనాన్స్ ఇది వచ్చేసి three point two one percent. Cochin life ఇది ఇది వచ్చేసి ఇది two point six zero. JK cement ఇవన్నీ మైనస్ ఉన్నాయి. యాక్టివ్ వాల్యూమ్లో ఉన్న కంపెనీలు మిడ్ క్యాప్ అండ్లో idea, yes bank, RTS, Suzlon, JP power, IDBI, first carry, Ola electrical ఇది ఫిఫ్టీ టూ లో తగిలింది మళ్ళీ, NMDC, Hindu copper, national aluminium, R power ఇవి వాల్యూమ్లో జరిగే కంపెనీలో ఉన్నాయి. ఇకపోతే వాల్యూమ్లో ఉన్నదైతే distant technology, MCX, first carry, H HSCL, CDSL, ATGL అంటే Adani total gas and limited, BSE, Idea ఇవన్నీ వాల్యూలో. ఫిఫ్టీ టూ వీక్ ఉన్న ఐ కంపెనీలు ఏంటివంటే భారతీ Airtel, Grasim, HDFC. Fifty two week లోలో ఉన్న స్టాక్స్ ఏమీ లేవు. ఇకపోతే ఇండెక్స్ పరంగా చూసుకుంటే కంపెనీలు ఏ bank Nifty present bank Nifty వచ్చేసి నూట ఆరు పాయింట్లు ప్లస్లో ఉన్నది. ఇది ఐదు అలగడానికి ట్రై చేస్తుంది. దానిలో నిఫ్టీ Nifty mid cap one fifty వచ్చేసి పెరిగిన కంపెనీలు Nifty small cap, Nifty fifty, Nifty hundred, Nifty two hundred, Nifty five hundred, Nifty mid cap fifty. India VIX India VIX వచ్చి twelve point five four. India VIX పడిపోయింది కాబట్టి మన మార్కెట్ పెరుగుతుంది అనేది. నిఫ్టీ బ్యాంక్ వచ్చేసి zero point two percent, only one one four, నూట పద్నాలుగు పాయింట్లు. Fin Nifty one point nine zero. ఇకపోతే నిఫ్టీ నెక్స్ట్ నిఫ్టీ వచ్చేసి ఐదు వందల ముప్పై ఆరు, ఐదు వందల ముప్పై అంటే zero point seven eight percent పెరిగింది. బాల్ బల్క్ డీల్స్ బల్క్ డీల్స్లో ఈరోజు జరిగిన ఇరవై ఆరు జనవరి వచ్చేసేసి అనుపుర, ఇది వచ్చేసి బీపీటీసీఎల్లోకి వచ్చింది. ఈ కంపెనీలో ఉన్నది. బ్లాక్ డీల్స్ బ్లాక్ డీల్స్లో ఉన్న దాంట్లో డెలివరీ డెలివరీ డెబ్బై ఏడు వేలు కాదు, ఏడు లక్షల డెబ్బై మూడు వేల నూట తొంభై ఐదు షేర్లు మూడు వందల ఎనభై ఏడు దగ్గర డెలివరీ ఇరవై ఆరు నాలుగు బ్లా బల్క్ డీల్స్ జరిగింది. బల్క్ డీల్స్ జరిగిన షేర్లలో ఈ కంపెనీ బై బై అంటే ఇంత షేర్లు బై అవుతున్నాయి చూడండి. డెలివరీ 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 ఈ మొత్తం ఇరవై ఆరు నాడు జరిగిన డెల్ డేటా. డెలివరీ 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 ఏ టైంకి ఎంతెంత షేర్, ఎంత ప్రైజు, అంత ఎంత ఎన్నెన్ని షేర్లు. పాలసీ బజారు ఇది ట్వంటీ సిక్స్ నాడు జరిగిన దాంట్లో. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఇంత బల్క్ డీల్ జరిగిందంటే ఏదో న్యూస్ ఉంటే జరుగుతుంది, అది మనకు తెలియదు కాబట్టి ఈ బల్క్ డీల్ జరిగిన షేర్లలో మనం హోల్డ్ చేసుకుంటే పెరగడానికి ఛాన్సెస్ ఉంటుందని చెప్పడానికి న్యూస్. కార్పొరేట్ ఆప్షన్లో ఇరవై ఏ రోజు రికార్డ్ డేటు జరిగిన కంపెనీలు, మళ్ళీ రికార్డ్ డేట్ అంటే డివిడెండ్ ప్రకటించిన అనౌన్స్మెంట్ డేట్ ఒకటి ఉంటుంది, రికార్డ్ డేట్ ఉంటుంది. ఆ రికార్డ్ డేట్ రోజు మనం ఆన్లో ఉంటే షేర్లు ఆటోమేటిక్గా మనకి డివిడెండ్ యాడ్ అవుతుంది. డివిడెండ్ అంటే కంపెనీ లాభాలు ఉన్నప్పుడు ఇచ్చేది డివిడెండ్ అంటారు. ఆ లాభాలు మనకి రావాలంటే ముందు రికార్డ్ డేట్ ఏ డేట్ ఉందో ఆ డేట్ చూసుకొని ఆ డేట్ వరకు మనం అందులో హోల్డ్ చేయాలి. షేర్లకి వస్తే ఇంట్రాడే చేసే వాళ్ళకి రాదు. ఇకపోతే ఏ కంపెనీ ఏ డేట్ ఉందో చూసుకోవచ్చు. అనౌన్స్మెంట్ చేసిన కంపెనీలు ఏంటివి. ఇకపోతే ఇవన్నీ న్యూస్ వచ్చిన కంపెనీలు ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఎఫ్ఐఎల్ డిఐఎల్ డేటా. ఎఫ్ఐఎల్ వచ్చి జూన్ ఇరవై ఆరు నాడు పన్నెండు వేల ఐదు వందల తొంభై నాలుగు కోట్లు, డిఐఎల్ ఏమో నూట తొంభై నాలుగు కోట్లు. ఇది బై అయింది, ఇది సెల్ అయింది. బ్లూ అంటే బై, రెడ్ అంటే సెల్. ఎఫ్ఐఎల్ ఏ డేట్లు ఎంత జరిగినాయి ఇది చూసుకోవచ్చు. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఆరు మొత్తం బయింగ్ జరిగింది చూడండి. ఇది షార్ట్ కవరింగా లేకుంటే ఫ్రెష్ బయింగా తెలియదు, కానీ బయింగ్ అయ్యింది. గ్లోబల్ ఇండెక్స్ గ్లోబల్ ఇండెక్స్ ఉన్నది బిఎస్సి, నిఫ్టీ, కోస్పి, హ్యాంగ్సెంగ్ ఇవన్నీ ఇండెక్స్ కంపెనీ. డౌజన్స్ ఫ్యూచర్ ప్లస్లో ఉంది. ఇక ఇవి న్యూస్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా అప్డేట్. మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. జై హింద్.